Rinku Tinku అనే రెండు పిల్లులు ఉన్నాయి. అవి ఒకరోజు సరదాగా నడుచుకుంటూ వెళుతున్నాయి. దారిలో వాటికి ఒక రొట్టె కనిపించింది. రెండు పరిగెత్తుకుంటూ వెళ్ళాయి. రొట్టెను నేను ముందు చూశాను, ఇది నాకే కావాలి అంది రింకు. కాదు, ఇది నేను ముందు చూశాను కాబట్టి ఇది నాకే కావాలి అంది టింకు. ఇలా ఆ రొట్టె నాదంటే నాదని రెండు పోట్లాట మొదలుపెట్టాయి. పిల్లుల పోట్లాటను చెట్టు మీద ఉన్న అంజి గమనించింది. కిందకు దిగివచ్చింది. మీ తగవు నేను తీర్చుతాను అని అంది. అంజి ఒక త్రాసు తెచ్చింది. రొట్టెను రెండు ముక్కలుగా చేసింది. త్రాసులో అటు ఇటు వేసి తూచింది. ఇటువైపు కొంచెం ఎక్కువగా ఉంది. కాదు కాదు, అటువైపు కొంచెం ఎక్కువగా ఉంది అంటూ రొట్టెలో కొంచెం కొంచెం తింటోంది. ఇలా చేస్తూ మొత్తం రొట్టెను తినేసింది. గబగబా చెట్టు పైకి ఎక్కేసింది. పాపం రింకు టింకు బిక్క ముఖాలు వేసుకొని అంజి వైపు చూస్తూ ఉండిపోయాయి.